తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత telangana jagruthi యొక్క పంతాన్ని మార్చుకొని పెద్ద ఎత్తున ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టినాం. వేలాది మంది పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అట్ the same time నేను అప్పుడు పార్లమెంట్ మెంబర్గా కూడా ఉన్నాను, తర్వాత ఎమ్మెల్సీగా ఉన్నాను. సో అనేక సమస్యలు, ప్రజా సమస్యలు నా దృష్టికి వచ్చిన వల్ల పరిష్కరించేటటువంటి ప్రయత్నం కూడా చేసినాం. మరి ఇవన్నీ చేస్తున్నటువంటి సందర్భంలో మనకు అర్థమవుతున్నది ఏంటంటే, మనం భౌగోళిక తెలంగాణను సాధించుకోగలిగినాం, కానీ సామాజిక తెలంగాణ సాధనలో ఒక అడుగు వెనక ఉన్నామని అనిపిస్తూ ఉన్నది. దానికి బెస్ట్ ఉదాహరణ ఏంటంటే, నిన్నటికి నిన్న మేము ఈ మహబూబ్ నగర్ జిల్లాలో తిరుగుతూ ఉంటే మరి జడ్చర్లలో ఒక హాస్పిటల్ ఉన్నది. జడ్చర్లలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఒక యువ రైతు హాస్పిటల్కి వచ్చి సూసైడ్ చేసుకుని హాస్పిటల్కి వచ్చినటువంటి ఒక యువ రైతు వైద్యం అందక చనిపోయినటువంటి పరిస్థితి. అది మొత్తం ప్రముఖంగా పత్రికలలో మీరందరూ కూడా ప్రకటించారు. అంటే ఇవాళ డబ్బు లేనటువంటి వారికి మనం ఎంతో ఆశతో తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రంలో, ఎంతో ఆకాంక్షలతో తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రంలో కనీసం వైద్యం అందించలేనటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. మరి అదే కొంత డబ్బున్నటువంటి వ్యక్తి ఎక్కడో దగ్గరికి పోతే ప్రాణం నిలబడేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్య మనందరం కూడా చూస్తున్నాం. ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం పే చేయకపోతే పేద విద్యార్థులు ఇలా ఇంటి పట్టున ఉంటున్నటువంటి పరిస్థితి. మీరు ఏ మండల కేంద్రంలో అడగండి, ఏ గ్రామంలో అడగండి, ప్రైవేట్ కాలేజీలు స్కూళ్ళు అందరూ కూడా చేతులు ఎత్తేసిండ్రు. ఈ 30వ తారీఖుకి మేము మొత్తం బందే పెడతామని చెప్తున్నారు. అంటే లక్షలాది మంది విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వం యొక్క సహాయం మీద ఆధారపడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ విద్యకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి. మరి అదే డబ్బున్నటువంటి పిల్లలైతే అమెరికా దాకా పంపించి వాళ్ళని చదివించుకునేటటువంటి పరిస్థితి. తెచ్చుకున్న తెలంగాణ ఎందుకోసం? అందరం బాగుండాలి, అందరికీ అవకాశాలు రావాలి, అందరికీ సమృద్ధి ఉండాలి, అందరికీ అభివృద్ధిలో వాటా రావాలి, అందరికీ అధికారంలో వాటా రావాలి అనేటటువంటి నినాదాలతోని మనం తెచ్చుకున్నాం. దానికోసం ప్రయత్నం చేద్దామని telangana jagruthi జనం బాట పేరుతోని ఇవాళ ప్రజల ముందుకు వచ్చినాం. ఈ పాలమూరు జిల్లాలో నిన్న మేము అప్పంపల్లి గ్రామానికి పోయినాం. 1948లో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అని చెప్పి ఆనాటి రాచరికపు పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి అమరవీరుల స్తూపాన్ని నేను నిన్న దర్శించుకున్నాను. ఆ ఉద్యమం కూడా సక్సెస్ అయింది. తెలంగాణలో భూమి కోసం, భుక్తి కోసం చేసిన ఉద్యమం సక్సెస్ అయింది. తద్వారా రాచరికం పోయింది, మనం భారతదేశంలో విలీనం కూడా అయిపోయినాం. ఫ్రెంచ్ రెవల్యూషన్, స్వేచ్ఛ, స్వాతంత్రం, సౌభ్రాతృత్వం సక్సెస్ అయినటువంటివి.
తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలు విజయ తీరాన్ని ముద్దాడినటువంటి ఉద్యమం. అదే కోవలో మరి ఇందాక నేను చెప్పినటువంటి అనేక అసమానతలు, వీటిని తొలగించుకోవడం కోసం ఖచ్చితంగా అవకాశం, అధికారం, ఆత్మగౌరవం అనేటటువంటి నినాదంతో సామాజిక తెలంగాణ సాధన కోసం telangana jagruthi ప్రయత్నం చేస్తుంది. మరి ఇన్ని రోజులు ఏం చేసిండ్రు మీరు 10-12 సంవత్సరాలు అనేటటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరి మనసులో వస్తుంది. ఈ 10-12 సంవత్సరాల్లో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక సేఫ్టీ నెట్ రావాలి, కనీసం 3 పూటల తినేటటువంటి పరిస్థితి ఉండాలి. అది పెన్షన్ పెట్టుకున్నా, సాగునీటి కార్యక్రమాలు చేసినా, ఇంటింటికి నల్లబెట్టించి నీళ్ళు ఇచ్చే కార్యక్రమాలు చేసినా, కేసీఆర్ కిట్ ఇచ్చినా, ప్రసవాలు హాస్పిటల్లో జరగాలనే ప్రయత్నం చేసినా ఎంతో కొంత మంచి చేసుకోగలిగింది. కానీ చేయాల్సింది ఇంకా మిగిలే ఉంది. పరిపాలన మారి 2 సంవత్సరాలైంది. 100 పడకలు ఉన్న జడ్చర్ల హాస్పిటల్ 50 పడకలు అయిపోయింది. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి స్పీచ్ విన్నా జడ్చర్లలో ఎలక్షన్లలో. హాస్పిటల్లో జనరేటర్ పనిచేస్తలేదు, లక్ష్మారెడ్డి గారిని హాస్పిటల్లో కట్టేస్తే కానీ కరెంట్ రాదన్నారు. మరి ఇలా ముఖ్యమంత్రి గారిని ఎక్కడ కట్టేయాలి? 100 పడకల హాస్పిటల్ 50 పడకలు ఎట్లయితుంది హాస్పిటల్? ఎట్లా జరుగుతుందండి? అంటే పెట్టుకున్నటువంటి హాస్పిటళ్లను నడపలేని పరిస్థితి. ఇవాళ గురుకులాల పరిస్థితి ఎట్లా ఉంది? నిన్న రామారెడ్డిగూడెంలో ఒక ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంటే ఇప్పటి వరకు కనీసం దానికి కారణం వెతకలేనటువంటి పరిస్థితి. పెట్టిన గురుకులాలు మెయింటైన్ చేయలేము, ఉన్న హాస్పిటల్ మెయింటైన్ చేయలేము, అసమానతలు పెరుగుతూనే ఉంటాయి, చచ్చేటోడు సస్తనే ఉంటాడు, చదువాపేసేటోడు చదువాపేస్తూనే ఉంటాడు. మరి ఇది కాదా కారణం? దీనికి పరిష్కారం వెతుక్కోవద్దా? మా జీవిత కాలంలో మేమే అనేక సార్లు అనుకునే వాళ్ళం, భారతదేశ స్వతంత్ర ఉద్యమం చూడలేకపోయినాం కానీ ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో కొట్లాడాలి మనం, ఏదైతే అదవుతుందని కొట్లాడినాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మీ ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని చెప్తే కూడా లెక్క చేయకుండా అనేక మంది ఉద్యమకారులు, నేను ఒక్కదాన్ని కాదు చేసినటువంటి, అట్లా కష్టపడి తెచ్చుకున్న తెలంగాణను తెర్లు కానీయము, ఆగం కానీయము. ఖచ్చితంగా దీనికి సామాజిక తెలంగాణనే పరిష్కారం. సామాజిక తెలంగాణ అంటే ప్రతి ఒక్కరికి అధికారంలో వాటా దక్కాలి, ఖచ్చితంగా దక్కాలి. ఇవాళ ఎస్సీలలో రిజర్వేషన్, మనము ఎస్సీలలో వర్గీకరణ చేసుకున్నాం, అందరి పోరాటాల ద్వారా అది సాధ్యమైంది. మరి అలా లోకల్ బాడీ ఎన్నికలు ఇవాళనో రేపో వస్తాయి అంటున్నారు, దానికి వర్గీకరణ అప్లై చేసిండ్రా?
దాన్ని అడుగుతున్నామా మనం ఎవరమన్నా? మరి సమాన అవకాశాలు అధికారంలో రావాలి భాగస్వామ్యం అంటే చేసినటువంటి వర్గీకరణ లోకల్ బాడీ రిజర్వేషన్లో వర్తిస్తుందా వర్తించదా? ఇది చెప్పకుండా ప్రభుత్వాలు ఎట్లా నడుస్తాయి? అది చూసుకుంటా మనం ఎట్లా కూర్చుంటాం? అది ప్రశ్నించడానికే జాగృతి జనం బాట పట్టినాం. అటువంటి అంశాలు సాధించుకోవడానికే సామాజిక తెలంగాణ రావాలంటున్నాం. బీసీలు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి 42% ఇస్తామని మీరే చెప్పిండ్రు, ఇప్పుడు ఇయ్యలేనటువంటి పరిస్థితికి వచ్చిండ్రు. మరి రావద్దా బీసీలకు అధికారంలో వాటా రావద్దా? దాని గురించి ప్రశ్నించొద్దా? అది సాధించడానికే ఇవాళ సామాజిక తెలంగాణ సాధిద్దామని చెప్తా ఉన్నాం. అగ్రవర్ణాలు ఉన్నారు, వాళ్ళల్లో కూడా పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళల్లో కూడా కొన్ని వర్గాలు ఉన్నాయి, వారికి అధికారం రాలేదు. వాళ్ళు కూడా మొత్తుకుంటూ ఉన్నారు మాకు పొలిటికల్గా మేము అసలు అధికారమే రాలేదు ఎప్పుడని. వైశ్యులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారండి ఇవాళ ముస్లిమ్స్ మన దగ్గర? గెలిచిండ్రా? హైదరాబాద్లో 5-6 తప్పితే ఎక్కడన్నా గెలిచిండ్రా? ఇచ్చిన ప్రతి చోట ఓడిపోయారు కదా. పోనీ ఎమ్మెల్సీ ఇచ్చి ఒక మంత్రి ఇచ్చిండ్రా? ఇది ఫస్ట్ క్యాబినెట్ 75 సంవత్సరాలు 80 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 79 ఏళ్ళు అవుతుంది. ఫస్ట్ టైం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముస్లిం లేకుండా క్యాబినెట్, ఒక లంబాడా లేకుండా క్యాబినెట్. మరి తండాలను గ్రామ పంచాయతీ చేసుకుంటే, చేసుకున్న గ్రామ పంచాయతీలలో ఇప్పటికన్నా అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయా? ఇప్పటికన్నా గ్రామ పంచాయతీ ఆఫీసులు ఉన్నాయా? ఒక చిన్న స్కూల్ ఉంటే అందులో ఒక రూమ్ పెట్టుకొని అది గ్రామ పంచాయతీ ఆఫీస్ అని పెట్టుకున్నారు. తండాలను గ్రామ పంచాయతీలు చేసినాం, కానీ దాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, వాళ్ళ నాయకత్వాన్ని ఎట్లా పెంపొందించుకోవాలి, అక్కడ వసతులు ఎట్లా తెచ్చుకోవాలి, దీనికోసమే సామాజిక తెలంగాణ కావాలంటున్నాం. అందరికీ అవకాశాలు రావాలి, ప్రతి ఒక్కరికి అధికారంలో భాగస్వామ్యం దక్కాలి, తద్వారా ఆత్మగౌరవం రావాలి, అల్టిమేట్గా ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి కావాలి. హిస్సా, इज्जत, हुकूमत, हर चीज़ में हमें अपना हिस्सा चाहिए, हुकूमत में भी हिस्सा चाहिए, इज्जत चाहिए। कितने एमएलए हैं आज, कितने एमपी है मुसलमानों में, कितने एमपी है बीसीस में? पूरे महबूबनगर ज़िला में एक बीसी एमएलए जीते, सिर्फ एक। Population is more than 60% in Mahabubnagar. ఇటువంటి వాటి కోసమే సామాజిక తెలంగాణ రావాలంటున్నాం. విప్లవాత్మకమైనటువంటి ఆలోచన చేసిన ప్రతిసారి సమాజం బాగుపడ్డది. ఆనాడు ఒకసారి విప్లవాత్మకమైన ఆలోచన చేస్తే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఒకసారి విప్లవాత్మకమైన ఆలోచన చేస్తే ఖచ్చితంగా సామాజిక తెలంగాణ వస్తుంది. मैं हमारे महबूब नगर के सारे मुसलमान भाई बहनों से, तेलंगाना के मुसलमान भाई बहनों से रिक्वेस्ट करती हूँ, एक इनकलाबी सोच अभी ज़रूरत है ज़माने में। सामाजिक तेलंगाना हासिल करना बहुत ही ज़रूरी है, उसके वास्ते सोचना चाहिए। इससे पहले एक बार हमने सोचा, हिंदुस्तान आज़ाद हो गया, दोबारा हमने सोचा तेलंगाना अलहदा रियासत बन गया, और एक बार हम इंकलाबी सोच से आगे बढ़ेंगे तो ज़रूर सामाजिक तेलंगाना हासिल होगा। हमें हमारा हक मिलेगा, तालीम में हक मिलेगा, नौकरियों में हक मिलेगा, लीडरशिप में, पॉलिटिकल एम्पावरमेंट में हक मिलेगा, सबसे ज़्यादा सेल्फ रेस्पेक्ट मिलेगा, इज्जत मिलेगा। इसीलिए सामाजिक तेलंगाना चाहिए। నా ఒక్కదానికోసం కాదు, నేను ఎంపీగా చేసిన, ఎమ్మెల్సీ చేసిన, 100 పనులు చేసిన, బతుకమ్మని ఎత్తుకొని ప్రపంచమంతా తిరిగిన, ఎక్కడికి పోయినా ఇవ్వాలంటే కూడా ఆడబిడ్డలు బొట్టు పెట్టి హారతిచ్చి గౌరవిస్తారు. నా ఒక్కదానికోసం అంటలే నేను సామాజిక తెలంగాణ రావాలని, అందరి కోసం రావాలి. ఇవ్వాలటి కూడా వివక్షను ఎదుర్కొనేటటువంటి హరిజనుడి కోసం సామాజిక తెలంగాణ రావాలి. ఇవ్వాలటి కూడా వివక్షను ఎదుర్కొనేటటువంటి గిరిజనుడి కోసం సామాజిక తెలంగాణ, ఇవాళటి కూడా అధికారానికి దూరంగా ఉన్న బీసీ బిడ్డల కోసం సామాజిక తెలంగాణ రావాలి. ఇవాళటి కూడా అధికారం దక్కని ఒక వైశ్య బిడ్డ కోసం సామాజిక తెలంగాణ రావాలి. ఇవాళటి కూడా అధికారం దక్కనటువంటి మా ఆడబిడ్డల కోసం సామాజిక తెలంగాణ రావాలి. అన్నిటికన్నా ఎక్కువ ఏ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం ఆలోచనలే ఇంధనంగా పనిచేసేటటువంటి యువ మిత్రులకు పొలిటికల్ ఎంపవర్మెంట్ రావాలంటే సామాజిక తెలంగాణ రావాలి. దానికోసమే మేము పోరాటం చేస్తూ ఉన్నాం, దానికోసమే ఆలోచన చేస్తూ ఉన్నాం. మహబూబ్ నగర్ టౌన్ ఉందండి, ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఈ జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బిడ్డ, నేను పాలమూరు బిడ్డను, పాలమూరు పులి బిడ్డను అని చెప్పుకుంటాడు ఆయన. కానీ మహబూబ్ నగర్ టౌన్కు 2 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు వచ్చిండ్రో ఒకసారి మహబూబ్ నగర్ ప్రజలు ఆలోచించుకోవాలి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కనీసం మహబూబ్ నగర్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేవాలనే ఆలోచన ఉందా లేదా అని ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకు ఎదగకూడదు? మా నిజామాబాద్లో మేము 10 ఏళ్ళ కింద వేసుకున్నాం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఇవాళ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మహబూబ్ నగర్ బిడ్డలు ఆశిస్తారు మీరు ఏదో చేయాలని. కనీసం మీరు రానే వస్తలేరు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు ప్రచారానికి తప్ప ముఖ్యమంత్రి రాలేదు ఇక్కడికని చెప్తున్నారు. ఇప్పటికీ కూడా మూడు రోజులకు ఒకసారి వస్తాయి మహబూబ్ నగర్లో మంచినీళ్ళు. మేము తెలంగాణ ఉద్యమంలో చెప్పేది మహబూబ్నగర్లో నిలబడి, ఇప్పుడు వారానికి ఒకసారి వస్తున్నాయి, మేము తెలంగాణ రాగానే అన్నీ కరెక్ట్ చేస్తాం, 24 గంటలు వస్తాయని చెప్పేది. ఇప్పటికి కూడా 3 రోజులకు వస్తున్నాయి మంచినీళ్ళు అంటే అది కేసీఆర్ తప్ప బీఆర్ఎస్ తప్ప కాదు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అయింది. తప్పులు జరిగి ఉంటే మీరు సవరించండి, మీరు మంచినీళ్ళు ఇవ్వరు, ఎందుకు ఇస్తలేరు? అదేవిధంగా నిన్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు, ఆయన కాంగ్రెస్లో ఉన్నాడా బీజేపీలో ఉన్నాడా ఎప్పుడు ఎవరికి అర్థం కాదు, కానీ ఆయన మాట అన్నాడు, ఏం చేసిరో ఏమోనా మా వాళ్ళు 2 లక్షల కోట్ల అప్పులు తెచ్చిండ్రు, మా దగ్గర 2 లక్షల రూపాయలు కూడా లేవు ఫండ్స్ ఏనికి అని చెప్తున్నాడు ఆయన. మరి మీ ముఖ్యమంత్రి గారు ఇది గమనించిర్రో లేదో నాకు తెలియదు, గమనించాలని నేను పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అట్లానే జడ్చర్ల నిన్న ఉద్దండాపూర్ రిజర్వాయర్కి మేము పోవడం జరిగింది. ప్రత్యేకించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఫినిష్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మహబూబ్ నగర్ జిల్లా రైతాంగం తరఫున మీరు ఈ జిల్లా బిడ్డ, మీకు మంచి పేరు వస్తుంది. 80-85% వర్క్స్ చాలా చాలా చోట్ల పూర్తయిపోయినాయి. లింకేజ్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల 90% వర్క్స్ పూర్తయిపోయినాయి. కేవలం పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తే కేసీఆర్ గారికి పేరు వస్తుందనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు చేస్తలేరు అనేటటువంటిది నేను ఇవాళ వారి మీద ఆరోపణ చేస్తా ఉన్నా. మీరు రాజకీయాలు పక్కన పెట్టండి, రైతాంగం మీద దృష్టి పెట్టండి. మీరు నారాయణపేట కొడంగల్ ప్రాజెక్ట్ కట్టుకోండి, కానీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని దయచేసి పాడు చేయకండి. ఎందుకంటే మనం ఎంత పాలమూరు రంగారెడ్డి లేట్ చేస్తే అంత తొందరగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు మన నీళ్ళన్నీ కూడా ఎత్తుకపోయే ప్రయత్నాలు చేస్తున్నారు. కృష్ణా బేసిన్ నీళ్లు తీసుకుపోతున్నారు, గోదావరి బనకచర్ల కట్టుకుంటున్నారు. అయినా మీరేమంటలేరు. మన మహబూబ్నగర్ జిల్లాకు ఆనుకొని ఉండే కర్ణాటకలో ఆల్మట్టి ఎత్తు పెంచుతున్నారు. అక్కడ ఉన్నది కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆల్మట్టి ఎత్తు పెంచితే నేను మహబూబ్నగర్ జిల్లా బిడ్డలకు దండం పెట్టి చెప్తా ఉన్నా, ఆల్మట్టి ఎత్తు పెంచితే కృష్ణా కాలువలలో మనం మహబూబ్ నగర్లో క్రికెట్ మ్యాచ్ ఆడుకోవాలి తప్పితే చుక్క కూడా నీరు రాదు, ఇబ్బంది అవుతుంది. వానలు పడకపోతే నీళ్ళు వచ్చే పరిస్థితే ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆపాలి ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా జడ్చర్లలో అక్కడ ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు, ఆయన గమ్మత్తున్నాడు ఎమ్మెల్యే, ఆయన సీఎంనే తిడుతుంటాడు ఎప్పుడు. అయితే ఆయన నిన్న ఆయన ఎలక్షన్లలో చెప్పిండు, కొల్లూరు మండలం గెలిచినాక 24 గంటలలో తెస్తా అన్నాడట. మరి ఏమైనా జడ్చర్ల ఎమ్మెల్యే గారు జర 24 గంటలు అయిందో లేదో ఆలోచన చేసుకొని తొందరగా కొల్లూరు మండలం తేవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే 100 పడకల హాస్పిటల్ను మీరు 50 పడకలకు మార్చిండ్రో దాన్ని తిరిగి 100 పడకలు చేయాలి. అక్కడ మహిళలకు సపరేట్గా అవకాశం సౌలత్ కల్పించాలి. ఒక యువ గిరిజన రైతు చనిపోయిండు, ఆలోచన చేసి కాంపెన్సేషన్ ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఇక ఈ సెజ్జు ముచ్చటనైతే రోజు వింటాం మేము హైదరాబాద్లో. ఇక్కడికి పీసీబీ వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులు వస్తున్నారని తెలియంగానే ఎమ్మెల్యే గారు స్టేట్మెంట్ ఇస్తారు, వెంటనే పోయి ఫోటో దిగుతాడు. మంచి పిఆర్ ఏజెన్సీ ఉంది ఎవరో ఆయనకు, నాకు తెలియదు, కానీ ఇది మాత్రం దారుణం. దయచేసి ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి కానీ పిఆర్ స్టంట్ల మీద కాదు. అక్కడ ఉండేటటువంటి మండలం ఇవ్వండి, హాస్పిటల్ ఇవ్వండి, అన్నిటికన్నా ఎక్కువ ఉద్దండాపూర్ రిజర్వాయర్ తొందరగా పూర్తి చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దేవరకద్రకు పోయి వచ్చినాం, కరివెన రిజర్వాయర్ ఆల్మోస్ట్ వర్క్ అయిపోయింది. ఇక ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు కొంచెమే వర్క్ ఉంది, అది ఫినిష్ అయిపోతే చాలా పెద్ద ఎత్తున ఏదులకు మనము వాటర్ పంప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక అక్కడ కూడా నిన్న చాలా కామెడీ వినిపించింది మాకు. కురుమూర్తి జాతర పోదాం అనుకున్నాం, లేదక్క లేట్ అయిపోయింది, ఆడ కష్టమవుతుంది రోడ్డు మీద అని అన్నారు. ఎందుకు రోడ్డు లేదా అని అంటే, సరే మెట్ల దారి ఎప్పుడో ఉంది పురాతనమైనది, రోడ్డు మా ఆల వెంకటేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక దిక్కుకెళ్ళి రోడ్డు వేసిరట, అది సగం పూర్తయింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి ఆయన మంకుపట్టు, ఆల వెంకటేశ్వరరెడ్డి గారు వేసిన రోడ్డు మీద మేము పోనే పోము, మేము వేరే రోడ్ వేస్తాం. ఇప్పుడు ఈ గుట్ట వెనకంగా ఈయన ఇంకొక రోడ్ వేస్తుంది, అది సగమే అయింది. సో ఒక రోడ్డు సగమైంది, ఇంకొక రోడ్డు సగమైంది, భక్తులకు మాత్రం పోయే సవలతు కాలేదు. ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకొని ప్రజాధనం వ్యయం చేసి ప్రజలకు సౌకర్యం లేకుండా ఎమ్మెల్యేలు రాజకీయ పార్టీలు చేయడం అన్నది కరెక్ట్ కాదు. దీని మీద ఆలోచన చేయాలని చెప్పి నేను దేవరకద్ర ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. త్వరితగతిన కురుమూర్తి రోడ్ కంప్లీట్ చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఫీ రియంబర్స్మెంట్ ప్రతి చోట పోయిన ప్రతి చోట కంప్లైంట్స్ దాని మీద. ఇక 2500 రూపాయలు ఇవ్వలేదు అని మా మహిళలు ఎక్కడికి పోయినా అడుగుతున్నారు. అన్నిటికన్నా ఎక్కువ అక్క తులం బంగారం బరాబర్ అడుగు రేవంత్ రెడ్డిని అని చెప్పి ప్రతి చోట చెప్తా ఉన్నారు. సో మహిళలకు తులం బంగారం ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి మహబూబ్ నగర్ నిరుద్యోగుల పక్షాన జాబ్ క్యాలెండర్ తొందరగా ఇవ్వాలని కోరుతున్నాను. ఇక ఘోరం ఏంటంటే రైతులకు సంబంధించి నిన్నటి నుంచి పడుతున్నటువంటి వర్షంతో పత్తి మొత్తం కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. సీసీఐ ఏమో 12% తేమ ఉంటేనే కొంటా అంటుంది. అట్లా కాకుండా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఎంత తేమ ఉన్నా ఎట్లా ఉన్నా పత్తి కొనాలి, వరి కూడా కొనాలని చెప్పి నేను పత్తి వరి రైతుల తరఫున మరి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి మన పాలమూరు జిల్లా అంటే పండగ సాయన్న పుట్టిన జిల్లా, పండగ సాయన్నను స్ఫూర్తిగా తీసుకునేటటువంటి జిల్లా. ఈ జిల్లాలో బీసీ రిజర్వేషన్ల మీద పోరాటం కోసం బీసీ వర్గాలందరూ కూడా వచ్చి మంచి బీసీ జేఏసీ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీ రిజర్వేషన్ల కోసం మీరు చిత్తశుద్ధితో పనిచేయాలి. ఇప్పటికన్నా తక్షణమే మొత్తం అన్ని పార్టీల డెలిగేషన్ తీసుకొని ఢిల్లీకి వెళ్ళాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లానే మేము TJTF Telangana Jagruthi teachers federation అని లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా మరి మేము ఫ్యూచర్లో వచ్చి మిమ్మల్ని కలుస్తాం, దానికి మాకు సహకారం అందించాలని చెప్పి వారిని నేను కోరుతా ఉన్నాను. మరి ఇట్లా అనేకమైన అంశాల పట్ల ఒక్కొక్క జిల్లాలో ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రతి చోట మరి ప్రజలు చెప్తున్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సాల్వ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరిగా ఉర్దూకి సంబంధించి టిమ్రీస్ అని స్కూల్స్ పెట్టినాం. ఇదివరకు అన్ని వెల్ఫేర్ హాస్టల్స్ చాలా మటుకు రెంటెడ్ స్కూల్స్లోనే ఉన్నాయి ఇప్పటి వరకు. బీసీ ఎస్సీ ఎస్టీలో ఒక 2-3 నెలలు రెంట్ పెండింగ్ ఉంటే టిమ్రీస్ హాస్టల్స్ మాత్రం 13 నెలలు 14 నెలలు రెంట్ పెండింగ్ ఉన్నాయి. తక్షణమే ఆ ఫండ్స్ రిలీజ్ చేయాలి అని మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళను నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే కిరాయికి ఇచ్చిన వాళ్ళు పిల్లల్ని నిలగొట్టలేకపోతున్నారు, హాస్టల్ నిలగొట్టలేకపోతున్నారు. కానీ ఉంచుదామంటేనేమో వాళ్ళకు పైసలు వెళ్ళనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ అంశాల మీద సీరియస్గా ఆలోచన చేయవలసిందిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతూ మళ్ళీ ఒకసారి మీ అందరికీ నేను పాలమూరు జిల్లాకు జాగృతి జనం బాటకు వచ్చినాం. జాగృతి పాత కొత్త కార్యకర్తలు అందరం కూడా కలుసుకున్నాం. ఈ వేదిక మీద ఉన్నటువంటి మా నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ జాగృతిని ఖచ్చితంగా పెద్ద ఎత్తున బలోపేతం చేస్తాం. రానున్న రోజులలో నియోజకవర్గ బాడీలు, గ్రామ స్థాయి బాడీలు, మండల స్థాయి బాడీలు అన్నింటినీ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా వేసుకుంటాం. సంస్థను పరిపుష్టం చేసుకుంటాం. సామాజిక తెలంగాణ సాధన కోసం నిలబడి కొట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా పత్రికా మిత్రులందరూ కూడా చాలా